ఆ మానసిక తత్వాన్ని ఒక నిర్దేశితమైనటువంటి నియంత్రణతో ఉండేటువంటి దిశగా తీర్చిదిద్దగలిగేటువంటిదే ఆధ్యాత్మిక తత్వము. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మిక తత్వం మనలో ఉండేటువంటి అరిషడ్వర్గాలను స్థాయిపరిచి మానవుడు మానవుడిగా సదాలోచనతో ఈశ్వరత్వం వైపు పయనింపజేస్తూ మన దైనందిన జీవన విధానాన్ని సుఖమయం చేసుకుంటూ కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలకు లోను కాకుండా, ఒకవేళ ఆ బాధలు, కష్టాలు వచ్చి ఆవహించినా వాటిని తట్టుకునేటువంటి శక్తి మన యొక్క ఆధ్యాత్మిక తాత్విక జీవనతత్వం ద్వారా సవరించుకొని చక్కని జీవితాన్ని గడిపే అవకాశం కలుగుతుంది. ఇది ఒక్కసారి తల్లిదండ్రుల ద్వారా ప్రసాదింపబడినటువంటి ఈ జన్మను మనం సార్థక్యం చేసుకోవాలి అన్నట్లయితే మన జీవన తత్వానికి ఆధ్యాత్మికత అనేటువంటిది దిక్సూచిగా తెలియబడుతుంది.